నజరేయుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున శుభాభివందనములు. గత కొద్ది రోజులుగా దేవుడు నా హృదయంలో ఒక ఆలోచన ఆయన పెట్టి ఉన్నాడు. మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఎనిమిదో వచనం, మీ విరోధి అయిన అపవాది గర్జించే సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. ఎస్, దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది, మన శత్రువైన అపవాది గర్జించే సింహం వలె ఎవరిని మృంగుదునా అని ఎదురు చూస్తూ ఉందండి, తిరుగుతూ ఉంది. నిజంగా దేవుని వాక్యం ఎంత స్పష్టంగా తెలియచేస్తుంది. మీరు అనుకోవచ్చు, ఈ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తి మరణించాల్సిందే. అయితే ఈ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తి ఈ లోక పాపమును కడిగి వేసిన గొర్రెపిల్ల నజరేయుడు యేసు క్రీస్తు పరిశుద్ధ రక్తంలో కడగబడ్డట్లయితే, యేసు నీవు నా రక్షకుడని చెప్పబడ్డట్లయితే, ఈ లోకంలో కళ్ళు మూసిన నెక్స్ట్ ఆ మరు నిమిషం పరలోక రాజ్యమందు కళ్ళు తెరవబడతాడండి. అదే యేసుక్రీస్తు వారు నా రక్షకుడు అని ఒప్పుకోనట్లయితే, యేసుక్రీస్తు పరిశుద్ధ రక్తంలో పాపములు కడగబడినట్లయితే ఆ వ్యక్తి పరలోక రాజ్యపు వారసుడు అవ్వలేరని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తుందండి. దేవుని వాక్యం ఇది రెండంచెలు గల ఖడ్గము. ప్రియ దేవుని పిల్లలారా, ఇది ఎవరిని కించపరచడానికి కాదు, ఇది ఎవరిని బాధ పెట్టడానికి కాదు, తృణీకరించడానికి కాదు, కానీ ఇది చాలా చాలా గొప్ప విషయం. నజరేయుడు యేసు క్రీస్తు పరిశుద్ధ రక్తంలో మీరు కడగబడ్డట్లయితే, యేసు నా రక్షకుడు అని మీ మనసులో మీ నోటితో ఒప్పుకున్నట్లయితే ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. ఎందుకనగా ఒకప్పుడు కంటే మరణం అన్న మాటను మనం వింటున్నామండి. నిజంగా జరుగుతున్న ఒక పరిశోధనల ప్రకారం భారతదేశంలో ప్రతి నిమిషానికి వెయ్యి మంది, ప్రతిరోజుకి దగ్గర దగ్గర ముప్పై వేల మంది చనిపోతున్నారండి ఒక భారతదేశంలో. ప్రపంచ యావత్తు చూస్తే ఒక్క రోజులో దగ్గర దగ్గర రెండు లక్షల మంది చనిపోతున్నారండి. ఈ వీడియోలో మీరు చూసినట్లయితే పాపం ఎప్పటిలాగే తన డ్యూటీ ముగించుకొని మేబీ ఇంటికి వెళ్తుండొచ్చు, కానీ తనకి మరణం అనేది ఆ రోజు సంభవిస్తుందని నిజంగా తను అనుకోలేదండి. దేవుని వాక్యం ఎంత స్పష్టంగా నెరవేర్చబడుతుందంటే, అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని చూస్తున్నప్పుడు, నా ప్రియ సహోదరి సహోదరులారా, దయచేసి యేసుక్రీస్తుని తెలుసుకోండి. అందరూ అంటున్నట్లు ఆయన అసమర్థుడు కాదండి.
కావాలని ఈ లోకంలో ప్రతి ఒక్కరు పాపములు కొట్టివేయబడాలని ఆయనకి ఆయనే సిలువ మీద మరణించి మరణపు ముళ్ళును విరగొట్టి మూడో దినమున లేచిన గొప్ప దేవుడు నజరేయుడు యేసుక్రీస్తు వారు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయనని మరణం ఆయనని పట్టి బంధించలేదని వాక్యం తెలియజేస్తుందండి. మీరు ఈ వీడియోలో చూసినట్లయితే పాపం నిజంగా మేబీ తన రక్షణలోకి వచ్చిందో లేదో తెలియదు. ఒకవేళ యేసుక్రీస్తు వారిని రక్షకుడు అంగీకరించినట్లయితే కంపల్సరీ పరలోకపు రాజ్యపు వారసురాలే. లేదంటారా? ఏం చెప్పలేమండి. ఇప్పుడు ఈ సంఘటన కూడా చూడండి, ఎవరో నెడితే పడిపోయినట్లుగా బస్సు పడిపోయింది. ఇందులో కూడా ఎంతోమంది చనిపోయి ఉంటారు. నిజంగా అండి, దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియచేయబడుతుంది. మరణం ఎప్పుడైనా వస్తుంది. అయితే యేసుక్రీస్తు వారిని రక్షకుడు అంగీకరించండి.